Hello! Hi friends, welcome to my channel. ఈరోజు మనం బయలుదేరింది మహబూబా నగర్ దగ్గర ఉన్న వనపర్తి గ్రామంలో ఉన్న ప్రసిద్ధ తిరుమలయ్య గుట్ట వైపు వెళ్తున్నాం. ఇది చాలా అందమైన ప్రదేశం. ప్రకృతి మధ్యలో ఉన్న ఈ అందమైన ప్రదేశానికి మనం ఇప్పుడు చూడబోతున్నాము. ప్రకృతి మధ్యలో ఉన్న ఇది ఒక సూపర్ స్పాట్. ఇక్కడి వాతావరణం, పర్వతాలు, పచ్చని చెట్లు చూడగానే మనసుకు హాయిగా ఉంటుంది. మా ఈ షూట్ కోసం మేము ఇక్కడికి వచ్చాం. రోడ్డు మొత్తం చాలా బాగుందండి. చిన్న చిన్న గ్రామాలు, పచ్చని పంట పొలాల దగ్గర వెళ్తున్నాం. ఆఖరికి మేము తిరుమలయ్య గుట్ట చేరుకున్నాము. తిరుమలయ్య గుట్ట లోపలికి ఎంట్రీ అవ్వగానే చాలా మనసుకు శాంతంగా ఉంది. ఈ దృశ్యాలు కనువిందు చేస్తున్నాయి. చాలా ఆనందంగా ఉంది. ఫనీ పైకి వెళ్తూ ఆ అందాలను వివరిస్తా ఉన్నాడు. చాలా బాగుంటుందండి స్పాట్. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తిరుమలయ్య గుట్టకి పైకి వచ్చేసాం. పైనుంచి చూస్తుంటే ఆ అందాలు చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న ఈ చిన్న ఆలయం స్వయంభూ ఆలయం అండి. ఇక్కడ ఈ గాలి, సైలెన్స్ మనకు చాలా బాగా ఆనందాన్ని ఇస్తుంది. మేము కొంతసేపు అక్కడ పూజ చేసుకున్నాము. అక్కడ పూజారి లేకపోయినా ఎవ్రీ సాటర్డే అతను వస్తాడంట. మిగిలిన టైంలో డోర్ క్లోజ్ చేసే ఉంటుందంట. కానీ ఈ లుక్ చూడడం చాలా బాగుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చూస్తున్నారు కదా. చాలా బాగుందండి. ఇది అద్భుతమైన ప్రదేశం. ఇది చూడ్డానికి చాలా ఆనందంగా ఉంది. మేమందరం కలిసి హ్యాపీగా ఈ అందాలందరినీ ఎంజాయ్ చేసాం. ఈ బ్యూటీ అయిన దీన్ని ఎంజాయ్ చేసాం. వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అందాలు ఇంకా మీకు కనువిందు చేయాలని అనుకుంటే మేము మా ఛానల్లో ఇంకా లాంగ్ టూర్స్ ఉన్నాయి. ఇదే కాకుండా దీంతో పాటు ఇంకా 2-3 స్పాట్లు కూడా నేను రికార్డ్ చేసి పెట్టాను. ఆ వీడియో ఇంకా నేను రిలీజ్ చేయలేదు. తిరుమలయ్య గుట్ట ప్రకృతి ప్రేమికులకు, ట్రావెల్స్ లవర్కి పర్ఫెక్ట్ అయిన ప్లేస్ అని నా అభిప్రాయం. మీరు కూడా తప్పకుండా ఒకసారి వచ్చి ఈ బ్యూటీని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. ప్రకృతి అందాలు ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఇప్పుడున్న మనకి సమాజంలో ఎక్కువ పొల్యూషన్ మధ్యన మనం బతుకుతున్నాం. ఒక్కసారి వీకెండ్ ఇలా ట్రిప్ వేసినప్పుడు ఆ కొండల మధ్యలోంచి వచ్చిన గాలి మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అక్కడ ఉన్న చెట్లు, పువ్వులు అన్నీ చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరందరూ కూడా ఈ ఈ స్పాట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లాంగ్ వీడియో తీయడం కొంచెం కష్టమే. అది వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అది ఎవరు లేని టైంలో చూసి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఇంత పెద్దదానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కొంచెం నాకు కష్టంగానే ఉంది. కానీ ఇంత పెద్ద వీడియో ఎవరు చూడరు. కానీ ఇవి వినాలి, మళ్ళీ ఇలాంటి స్పాట్స్ మనకు కావాలి అన్నప్పుడు కొంచెం ఈ వీడియోని వాచ్ చేయండి ఎండింగ్ వరకు.
చూస్తున్న కొద్దీ అందాలు అలా వస్తూనే ఉన్నాయి. వీడియో మాత్రం అంతం అవ్వట్లేదు. నా రికార్డ్ కూడా అంతం అవ్వట్లేదు. ఆ అందాల గురించి ఎన్ని చెప్పినా అవ్వదు. ఒక్కటేనండి, ఆ టెంపుల్‌లో పూజారి లేరు. తాళం వేసే ఉంది. మేము అతని దర్శనం చేసుకున్నాము. అసలు టూకీగా చెప్పాలి అనంటే అంబరాన్ని అంటిన, అంబరాన్ని తాకిన తిరుమలయ్య గుట్ట వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూస్తూ ఉంటే ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది. మనము మెట్లెక్కి పైకి వెళ్తున్నప్పుడు ఆకాశంలో అది కొంచెం వంటశాలలా ఉంది. అక్కడ ఎవరైనా ఉండి వంట చేసుకున్నప్పుడు. వీడియో తీయాలి అనంటే నేను ఇలా తీసాను. కానీ ఇది ఇంత బాగా వ్యూ వస్తుందని నేను కూడా అనుకోలేదు. చాలా బాగా వచ్చింది వ్యూ. ఇది చాలా లాంగ్ వీడియోలా తీసేసరికి ఇంకా అలా వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటున్నాను. ఇందులో కొన్ని కట్ చేద్దామని అనిపించినా కట్ చేయలేకపోతున్నా. ఎందుకంటే వ్యూస్ అంతలా ఉన్నాయి. సో గైస్, మా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మేము రిటర్న్ అయిపోతున్నాం హైదరాబాద్‌కి. రిటర్న్ జర్నీలో ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్‌ని కూడా మేము దర్శించుకున్నాం. సో